హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు దొండకాయ ఉల్లికారం కర్రీ చేస్తున్నాను అనమాట. దొండకాయ ఉల్లికారంకి కావాల్సిన పదార్థాలు చూడండి. నేను ఇక్కడైతే ఒక ఇరవై దొండకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. చూడండి, ఇట్లా కట్ చేసుకున్నా. ఒక ఇరవై దొండకాయలు అయితే ఉంటాయి. తర్వాత దీ దీనికోసం అయితే ఒక ఉల్లిపాయ, అంటే పెద్దగా ఉంటాయి అనమాట. చిన్నగా ఉంటే కొంచెం రెండు కట్ చేయండి. పెద్ద ఉల్లిపాయ కాబట్టి నేను ఒకటే కట్ చేసుకున్నా. కొంచెం కరివేపాకు, ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు ఇట్లా రెండు ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఒక టీ స్పూను లావు ఉప్పు, లేదంటే సన్న ఉప్పు తీసేసుకోండి. లావు ఉప్పు లేకపోతే సన్న ఉప్పు. తర్వాత ఒక టీ స్పూన్ జిల్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు. తర్వాత కొంచెం చింతపండు రెక్కలు అయితే ఇట్లా ఒక పది పన్నెండు ఉంటాయన్నమాట. నానబెట్టేసుకున్న వాటర్లో అయితే నానబెట్టేసుకున్న. కొంచెం ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు పోపు కోసం అయితే. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మొత్తం అయితే మనము దొండకాయ ఉల్లికారం కర్రీ అయితే తయారు చేసుకుందాము. నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నా. ఒక పది టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు, తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. దొండకాయ మగ్గడానికి అయితే టైం చాలా తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడైతే కాసేపు అయితే మూత పెట్టి మగ్గి మగ్గిద్దాము. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. స్టవ్ అయితే నేను చిన్నగా పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ చిన్నగా పెట్టేసుకొని దొండకాయలు అయితే మగ్గించుకోవాలి. చూడండి, నేనైతే ఇప్పుడు ఒక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా. అంటే మధ్య మధ్యలో కలిపిన నేను. చూడండి, ఇవైతే మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా నేను. చూడండి, నేనైతే స్టవ్ పైన మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఎండుమిరపకాయలు అయితే వేసిన. ఇవైతే కొంచెం వేయించుకోవాలన్నమాట. చూడండి, మిరపకాయలు వేగిపోయిన తర్వాత నేనైతే ఉల్లిపాయలు కూడా వేసిన. చూడండి, మిరపకాయలు అయితే ఇట్లా వేగిపోయినాయి కదా. నేను మా మిరపకాయలు వేసి కొంచెం అటు ఇటు వెళ్ళేసరికి నాకు మిరపకాయలు అయితే కొంచెం మాడినట్టు అయినాయి. అంటే మొత్తం కాదండి, కొంచెం ఒక సైడ్ అయితే కొంచెం మాడినట్టు అయినాయి అనమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఒక్క టీ స్పూన్ ఆయిల్ అయితే వేసిన. కరివేపాకు ఉల్లిపాయలతో పాటు పట్టుకొని ఉండే అనమాట ప్లేట్లో, అందుకే వచ్చేసింది. నేనైతే ఓన్లీ ఆయిల్ మాత్రమే వేసిన అనమాట. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం కొంచెం మగ్గ అంటే మగ్గడం అంటే పర్ఫెక్ట్గా పూర్తిగా అయితే కాదు, కొంచెం ఇట్లా నూనెలో ఒక్క ఒకటి రెండు నిమిషాలు అయితే ఇట్లా వేగాలన్నమాట ఉల్లిపాయ. చూడండి, మనకి ఈ మాత్రం వేగితే అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. మనం వేయించుకున్న మిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ అయితే మనం ఇందులో మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను ఉల్లిపాయలు తర్వాత ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర జీలకర్ర మెంతుల పొడి, పసుపు అయితే వేసేసిన తర్వాత ఉప్పు, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాను అనమాట. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడైతే ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. నేనైతే ఒకసారి కచ్చా పచ్చాగా వేసేసినా కదా. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, విత్ వాటర్ వాటర్తో పాటు అయితే నేను ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం మళ్ళీ మెత్తగా, అంటే మరీ పూర్తిగా మెత్తగా కాదు, కొంచెం బరకగా అయితే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, నేను ఇప్పుడు మిక్సీకి వేసిన కదా, మిక్సీకి వేసుకున్న ఉల్లిపాయ కారం అయితే మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, మిక్సీ జార్లో అయితే నేను మొత్తం తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా నేనైతే మళ్ళీ బాండీలో అయితే వేసేసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఇది మిక్సీకి వేసుకున్నాం కదా, నేను మళ్ళీ స్టవ్ ముట్టించేసి దొండకాయలు అదైతే బాండి మళ్ళీ పెట్టేసిన అనమాట. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఇది వేడి అయిన తర్వాత అప్పుడే మనం కంటిన్యూ చేయొచ్చు. నేను వేరే పని ఉండి నేను పక్కకు పెట్టేసాను అనమాట, బాండి అయితే పక్కకు పెట్టేసిన, అందుకే చల్లగా అయిపోయింది. అందుకోసం ఇప్పుడైతే మళ్ళీ కొంచెం వేడి అయిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లికారం అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, దొండకాయలు అయితే మంచిగా మగ్గిపోయినాయి కదా. మగ్గిపోయిన తర్వాత చల్లారిపోయింది. నేను కొద్దిసేపు స్టవ్ ఆఫ్ చేసిన కదా, చల్లారిపోయింది కాబట్టి నేను మళ్ళీ వేడి చేసుకున్నా. తర్వాత మనం ఈ ఉల్లికారం అయితే వేసేసుకుందాము. ఒకవేళ దొండకాయలు కొంచెం ముదిరిపోయి తొందరగా మగ్గలేదనుకోండి, కొంచెం మనం ఉప్పు దొండకాయ ముక్కల్లో అయితే వేసేసి మనం మూత పెట్టేసుకుంటే మాత్రం మంచిగా మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా మనం మొత్తం కలిపేసుకోవాలి. మంచిగా ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. చూడండి, మీకైతే నేను ఒక్క రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నా. మంచిగా ఇట్లా కలిసిపోయి మంచిగా ఆయిల్ అయితే కొంచెం బయటికి వస్తుంది కదా. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. వాటర్ అంటే ఇప్పుడు నేను ఈ మిక్సీ జార్లో కొంచెం అంటుకొని ఉండే కదా, అది దాంట్లో కొన్ని వాటర్ వేసిన అనమాట. ఈ మాత్రం వాటర్ వేస్తే సరిపోతుంది.
తర్వాత కొంచెం పాలు, నేనైతే ఫస్ట్ చెప్పలేదు, కొంచెం పాలు వేసి ఇది టేస్ట్ మంచి కమ్మగా వస్తుంది అనమాట. ఒక ఒక ఐదు ఆరు టీ స్పూన్ల పాలు అనుకోవచ్చు, లేకపోతే పావు టీ గ్లాస్ పాలు అయితే వేసుకున్నా నేను. అంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా కొంచెం మంచిగా వస్తుంది అనమాట. టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. అందుకోసం అయితే కొంచెం పాలు యాడ్ చేయాలి. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టేసుకొని మళ్ళీ మొత్తం ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయిన దగ్గర కొంచెం మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకుందాము. చూడండి, నేను ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నా. కర్రీ అంతా దగ్గరికి అయిపోయి ఆయిల్ అయితే కొంచెం మంచిగా రిలీజ్ అయింది కదా. ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు అయితే మగ్గించుకుందాము. ఇంకొక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇంకొక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. చూడండి, నేనైతే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా మీకు. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నా. ఇది ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉందో కూర అయితే. మనకు కాగా దొండకాయ ఉల్లికారం అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఫైనల్గా అయితే ఇది రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. మనకు చపాతి చపాతి రొట్టె, అన్నం దేంట్లో అయినా చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి అయితే తీసి మీకు చూపిస్తాను నేను. చూడండి, ఫైనల్గా అయితే దొండకాయ ఉల్లికారం కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. చూడండి, మనం కొంచెం బరకగా మిక్సీకి వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు కానీ ఎండుమిర్చి కానీ ఇట్లా ఉంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ రొట్టెలో కానీ ఎలా తిన్నా చాలా సూపర్గా ఉంటుంది ఇదైతే. చూడండి, ఫైనల్గా అయితే దొండకాయ ఉల్లికారం కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఉందో ఇదైతే. ఫైనల్గా అయితే సూపర్ సూపర్గా అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.